కూర్చోండి. నాన్న అవన్నీ వదిలిపెట్టాక నువ్వు కూర్చోమని నన్ను సాక్షి పేపర్ నేను ఆన్సర్ చేయడం లేదు యాజ్ ఏ పార్టీ ప్రెసిడెంట్. కూర్చోండి.
సార్, సీఎం గారు,
రా, నీకేం నీకు వర్తించదు. నువ్వు కావాలని ఒక పార్టీ అధ్యక్షుడు పెట్టుకున్న పేపరు ఆయన మౌత్ పీస్, నువ్వు నువ్వు కూర్చో. ఒక పార్టీ అధ్యక్షుడు నేను చెప్పాలని సమాధానం చెప్పాల్సిన పని లేదు. డెమోక్రసీ డెఫినెట్గా ఉంటుందా? కూర్చోవా. పేపర్ గురించి మాట్లాడాను కానీ నిన్ను గురించి మాట్లాడు. సాక్షి వైఎస్ఆర్ కాంగ్రెస్ పేపర్ గురించి నేను మాట్లాడడం లేదు ఇక్కడ.
ఇక ఓ పార్టీ పేపర్ ఓ పార్టీ పేపర్
పార్టీ పేపర్ కూర్చో, కడవలడికి చెప్తాను సమాధానం చెప్పాను, నువ్వు కూర్చోమా.
నువ్వు
పరిధులు కాదు, పార్టీ పత్రిక, అవినీతి పత్రిక, పార్టీ పత్రిక. నేను సాంప్రదాయ ప్రకారం పార్టీ కాన్ఫరెన్స్ నా ఇష్టం ఇది, నేను బాయ్కట్ కూడా చేయొచ్చు మిమ్మల్ని.
కాదు రెడ్డి,
కూర్చోండి, దయచేసి కూర్చోండి. ఆహ్వానం కూడా చేస్తానండి రేపటి నుంచి మీకు వద్దనుకుంటే. కూర్చోండి దయచేసి, నేను ఆన్సర్ చేయలే, కూర్చోన్నాను.
ప్లీజ్.
ఇది అది కూడా మనం కాదు, గవర్నమెంట్ ఉందాతనంగా వెళ్ళారు కాబట్టి government is different, party is different. Party ad మీకు ఇవ్వం, నేను I'm very clear. ఎందుకని మాట్లాడతావు?
తెలంగాణ ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది సార్, మీరు కూడా సిట్ ఏర్పాటు చేస్తారు సార్? సీఎం గారు, రాష్ట్ర ప్రభుత్వం
చట్టపరంగా అన్నీ జరుగుతాయి. ఈ ఇదొక స్వయం ప్రతిపత్తి కలిగిన ప్రభుత్వం. We are very clear. మన సావరెన్ రైట్స్ మనం కాపాడుకుంటాం. ఒక ఇప్పుడు ఇప్పుడు కర్ణాటక తెలంగాణ అయింది, రేపు కర్ణాటక చేస్తారు, రేపు తమిళనాడు చేస్తారు, రేపు ఒరిస్సా చేస్తారు. అంటే ఏంటి మీ ఉద్దేశం? ఎవరంటే వాళ్ళు ఒక రాష్ట్ర ప్రభుత్వం పైన పెడితే వేర్ are you going? రాజ్యాంగం ఎక్కడుంది? కాబట్టి ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అనవసరంగా రాజకీయ లబ్ధి కోసం తప్పుడు పనులు చేయడం కరెక్ట్ కాదు.
సార్, సీఎం గారు, రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన మీద ప్రజల్లో పాజిటివ్ సంకేతాలు వస్తున్నాయి. అబౌవ్ హండ్రెడ్ సీట్స్ వస్తాయని చెప్పి పార్టీకి సంబంధించి.